లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో krupa_vagdhanam వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన krupa_vagdhanam ద్వారా మనల్ని బలపరిచి ఆయన సన్నిధిలో స్థిరపరచడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ ఉదయకాలం మంచి అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానం ధ్యానించుకుందాం. 107వ కీర్తన 14వ వచనం. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా దేవుని సన్నిధిలో జీవిస్తున్న మనం చీకటి బ్రతుకుల్లో, మరణ కూపములో, లేకపోతే లోకపు ఊబిలో చిక్కుకుపోయిన మనలను దేవుడు ఆయన చేయి పట్టుకుని మనల్ని పైకి లేవనెత్తి మనల్ని ఈ రీతిగా దేవుని సన్నిధిలో అబ్బా తండ్రి అని మొరపెట్టుకోవడానికి, మనకున్న అవసరతలు, మనకున్న లోటులు, మనకున్న కష్టాలన్నీ ఆయన చెప్పుకోవడానికి దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు దాస్యములో ఉండి మ్రగ్గిపోయి, వారు బానిసత్వంలో ఉండి, వారు వేసారిపోయి నలిగిపోతూ వారి బానిసత్వ బ్రతుకులను వారు తట్టుకోలేక వారు ఏం చేస్తున్నారు? యెహోవాకు మొరపెట్టుకుంటున్నారు. వారు కష్టకాలం మంది యెహోవాకు మొరపెట్టుకుంటున్నప్పుడు దేవుడు ఆకాశంలోంచి నరులను పరిశీలిస్తున్నాడు కాబట్టి ప్రతి కష్టాన్ని ఆయన చూస్తున్నాడు, ప్రతి బాధను ఆయన గమనిస్తున్నాడు. వారికున్న బాధలన్నీ ఆయన చూశాడు. ఆ దాస్యంలోంచి వారిని విడిపించాడు. మంచి దేశానికి, అనగా పాలు తేనెలు ప్రవహించే ఉన్నతమైన దేశానికి వారిని నడిపించాడు. నీ కష్టాన్ని నా కష్టాన్ని కూడా ఆయన చూస్తున్నాడు. మనం అనుకుంటాం ఒక్కోసారి, నా బాధలు నా కష్టాలు నేనే పడుతున్నాను, కానీ ఎంతగా ప్రార్థన చేసినా నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, నా కష్టాలు ఆయన తీర్చట్లేదు. అది నన్ను లాజరు కూడా చనిపోయినప్పుడు తన అక్క చెల్లెలు ఏడుస్తున్నాడు, అయ్యో దేవా నీవు ఉంటే నా తమ్ముడు బ్రతుకుందుడు, నా తమ్ముడు ఈ మరణానికి అప్పగించబడడు అని ఎంతో ఏడుస్తున్నారు. కానీ విశ్వాసం ఉంచండి, మరలా నీ తమ్ముడు తిరిగి లేస్తాడని ప్రభు చెప్తున్నాడు. అయితే లాజరు కట్లను తెంచి, మరణాంధకారంలో ప్రవేశించిన లాజరు కట్లను తెంచి అతడు సజీవుడిగా లాజరు నిలబెట్టాడు. ఇదే నాలో మనం కూడా మరణము లాంటి సమస్యలు మనకి వెంటాడుతున్నాయి. మన జీవితంలో ఎన్నో కృంగిపోయే పరిస్థితులు మనకి వెంటాడుతున్నాయి. ఆయనను కూడా దేవుడు మనల్ని ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదండి. నీడలాగా మనల్ని ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉన్నాడండి.
నిన్ను నన్ను ఎప్పుడూ ఆయన గుర్తిస్తూనే ఉన్నాడు. కానీ మనం ఏమాత్రం కూడా బలహీనపరచబడకుండా, మనం తొట్టిల్లిపోకుండా, మనం విశ్వాసం నుండి తొలగిపోకుండా దేవుని వైపే మనం చేతులెత్తి, దేవుని వైపే మన హృదయం ఎత్తి మనం దేవునిలో ప్రార్థన చేసినట్లయితే, మన విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే, మనం ఎంత ప్రార్థన చేసినా జవాబు ఇవ్వట్లేదని మనం వేసారిపోతున్నా దేవుడు తప్పనిసరిగా మన ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు. అయితే కొన్ని సమస్యలకు వెంటనే జవాబులు వస్తాయి, కొన్ని ప్రశ్నలకు లేకపోతే కొన్ని ప్రార్థనలకు వెంటనే సమాధానం రావు. ఎందుకంటే అది ఆలస్యం చేస్తున్నాడంటే లాజర్ను బ్రతికించడానికి కొంత ఆలస్యం చేసిన వెంటనే రాలేదండి. కానీ దేవుని మహిమ కొరకు, అక్కడ దేవుని కార్యం జరగటం కొరకు ప్రజలందరూ కూడా ఆ వింతైనటువంటి ఆ సన్నివేశాన్ని చూసి అనేక మంది విభ్రాంతి నొంది అనేక మంది మారు మనసు పొందడానికి ఆయన రాకను ఆలస్యం చేశాడు. ఈ దినాల్లో మన జీవితాల్లో కూడా మన కార్యాలు కొంచెం లేటుగా అవుతున్నాయంటే, ఆలస్యం చేస్తున్నాడంటే ప్రభు దాని వెనకాల ఏదో మేలు మనకు దాచి ఉంచాడు. దాని వెనకాల దేవుడు మనకు ఏదో గొప్ప ఉన్నతమైన బహుమానాన్ని ఆయన సిద్ధపరిచాడని మనం ఎప్పుడైతే విశ్వాసం కలిగి దేవుని కృప కొరకు ఎదురు చూస్తామో, నమ్మికను పోగొట్టుకోకుండా స్థిర విశ్వాసంతో దేవుని కొరకు ఎదురు చూస్తామో, దేవుడు తప్పనిసరిగా చీకటి బంధకాల నుంచి, మరణ బంధకాల నుంచి, సమస్యల నుంచి, సమస్యల వలయం నుంచి మనల్ని తప్పించి, మనను బ్రతికించి సజీవులుగా ఉంచి ఆయన మహిమను చాటేవారుగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇది నాన్ని ఏ సమస్యలోనే ఉన్నప్పటికీ, ఏ కష్టంలోనే ఉన్నప్పటికీ నీ విశ్వాసాన్ని ఏమాత్రం కూడా తగ్గనివ్వద్దండి. నువ్వు ఏమాత్రం కూడా దేవుని ప్రేమను చులకన చూడొద్దు. దేవుని ప్రేమ తగ్గిపోయిందేమో అని ఏమాత్రం కూడా నువ్వు అవిశ్వాసం పడవద్దు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు. ఈ సమయంలో ప్రార్థన చేయి, విశ్వాసం ఉంచు, దేవుడు నీ కార్యం సఫలం చేస్తాడు. ప్రార్థించుకుందామా? దేవా, ఇదిగో మా విశ్వాసాన్ని బలపరచు. చీకటిలో నుండి, మరణాంధకారంలో నుంచి మమ్మల్ని విడిపించిన దేవుడు అయ్యా, మా కట్లను తెంపిన దేవుడు అయ్యా, మా బంధకాలు విడుదల చేసిన దేవుడు అయ్యా, ఇంకా మాకు వచ్చిన సమస్యలు విడిపించడానికి సిద్ధపడుతున్న దేవుడు. ఇదిగో సహోదరి సహోదరుడు ఏ సమస్యలో ఇరుక్కుపోయి ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ విధంగా నీకు మొరపెడుతున్నారో ఈ దినాన్ని వారి ప్రార్థన ఆలకించి, వారి సమస్యలు తీర్చి, వారి కట్లను, వారి బంధకాలను విడిపించి, వారి సమస్యలన్నీ తొలగించి వారికి నెమ్మది, ప్రశాంతత, ప్రార్థనకు జవాబును మీరు అనుగ్రహించండి. యేసు క్రీస్తు అతి ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.